అంత కేరళ రాష్ట్రంలో అంత తక్కువ సమయంలో అంతమందిని యూనియన్ సభ్యత్వం చేసి యూనిటీ చేసినటువంటి సంస్థ కేవలము యూనియన్. రెండు వేల ఐదులో ఉన్నటువంటి నెల నెల ఆలోచించి అలాంటి అవమానాలకు గురి కాకుండా నిజమైనటువంటి జర్నలిజానికి న్యాయం చేయాలి. అలాంటి జర్నలిస్టులందరినీ కూడా మనం అతనికి అవమానం జరిగిందంటే అది మన అంతఃకరణ శుద్ధితో మనం మనస వాచ కర్మన మనం మన యొక్క సందర్భంలో తీవ్రమైనటువంటి తీవ్రమైనటువంటి అతనికి మాత్రమే ఆపాదించొద్దు, అతని ద్వారా మనకు కూడా అంటుతుంది ఆ మాయని మచ్చ. మనం కూడా నిజంగా రిపోర్టర్లు అడిగి గ్రౌండ్ రిపోర్టర్లు తీసుకునే సందర్భాలు కూడా కనబడుతున్నాయి. ప్రజెంట్ ప్రభుత్వం సైతం కదిలించేశారు. నిత్యం మీరు మాకన్నా ఇంకా మీరే, కానీ ఎక్కడ అవసరమో నిజము అనేటువంటి బయటికి మంచిది మనం అందరం కూడా అంటే ఆ పేపర్లో సార్ అతను ఆ ఛానల్లో వానికి అతనికి పేరు అందరికీ ఆపాదించబడుతుంది. అతను ఎక్కడ ఏ సగం అక్కడ వరకు ఉండొచ్చు. కొత్తగా అకాడమీ చైర్మన్ వాళ్ళకి ఎలాంటి కారణంగా జర్నలిస్టులకు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వారు సంస్థాగతంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఛానల్ లోపల కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, జర్నలిస్టులకి ప్రభుత్వం రెండు వేల ఐదులో ఉన్నటువంటి నెల నెల ప్రాంతంతో W J అనేది పనిచేస్తుంది. ఆలోచించి అలాంటి అవమానాలకు గురి కాకుండా నిజమైనటువంటి జర్నలిజానికి న్యాయం చేయాలి. అలాంటి జర్నలిస్టులందరినీ కూడా మనం అతనికి అవమానం జరిగిందంటే అది మన అంతఃకరణ శుద్ధితో మనం మనస వాచ కర్మన మనం మన అతనికి మాత్రమే ఆపాదించొద్దు, అతని ద్వారా మనకు కూడా అంటుతుంది ఆ మాయని మచ్చ. మనం కూడా నిజంగా రిపోర్టర్లు అడిగి గ్రౌండ్ రిపోర్టర్లు తీసుకునే సందర్భాలు కూడా కనబడుతున్నాయి. ప్రజెంట్ ప్రభుత్వం సైతం కదిలించేశారు. నిత్యం మీరు మాకన్నా ఇంకా మీరే, కానీ ఎక్కడ అవసరమో నిజము అనేటువంటి బయటికి మంచిది మనం అందరం కూడా అంటే ఆ పేపర్లో సార్ అతను ఆ ఛానల్లో వానికి అతనికి పేరు అందరికీ ఆపాదించబడుతుంది. అతను ఎక్కడ ఏ సగం అక్కడ వరకు ఉండొచ్చు. కొత్తగా అకాడమీ చైర్మన్ వాళ్ళకి ఎలాంటి కారణంగా జర్నలిస్టులకు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, వారు సంస్థాగతంగా ఉన్నటువంటి వాళ్ళ యొక్క ఛానల్ లోపల కూడా కొద్దిగా ఇబ్బందులు పడుతున్నటువంటి ఇబ్బందులు కావచ్చు, జర్నలిస్టులకి ప్రభుత్వం.